నేను ఈ విధంగా పోరాటం చేయడానికి నన్ను పుట్టించినటువంటి నా తండ్రి కూడా ఇక్కడనే ఉన్నాడు కాబట్టి ఆయనను కూడా సభను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. పెద్దలు రానా పై. కాబట్టి ఈ సభ జరగడానికి ఇంకొక చిన్న వయసు అయినా కూడా అద్భుతంగా టాలెంట్ ఉండి అర్ధరేత్రి కాదు సగరేత్రి కాదు ఎంత కష్టమైనా నేను పడతాను, మీ తర్వాత ఆ బాధ్యత నేను ఎత్తుకుంటానన్నంత హుషారుగా పనిచేసినటువంటి పెద్దలు మరి బూదాల అమరబాబు అన్న గారి కుమారుడు ఆనందబాబును కూడా సభను అలంకరించి సన్మానం, ఫస్ట్ సన్మానం ఆ పూరగానికే చేయాలని చెప్పి నేను తెలియజేస్తాను. ఆనందబాబు రావాలి, రా. ఏయ్ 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 ఏయ్. ఈ సభ జరగడానికి ఈ ఆనందబాబు ముఖ్య కారణం, ఇది వాస్తవం. కాబట్టి ఆయనకు వేయాల్సిందిగా అందరూ క్లాప్స్ కొట్టాలి. ఆనందబాబు క్లాప్స్ కొట్టాలి అందరూ. ఆనందబాబు క్లాప్స్ కొట్టాలి, ఎందుకంటే నెక్స్ట్ తరం భారత రాజ్యాంగ పోరాట యోధుడు. కాబట్టి నా హెచ్ఎంటి యాదగిరి గారు మా తండ్రి సమానులు సభను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా అన్న మీరు చదవాల్సింది అనుకున్నది చదవాలన్నా ఇక్కడ సభను బట్టి చదవాలి. కాబట్టి మీరు రాసినటువంటి కవిత ముందుగా చదవాలని చెప్పేసి మీసాల బుచ్చన్న గారికి అవకాశం ఇస్తున్నాను. పాపం గంటసేపటి నుంచి బాధపడుతున్నారు. యాదగిరి గారు రెండు సార్లు స్టంట్ ఆపరేషన్ చేసుకొని ఎదురుమంతా గుండె చీల్చేసి రాజ్యాంగ పోరాటంలో నేను కూడా అక్షరాన్ని అవుతానని చెప్పేసి నాకు అవకాశం ఈ అవకాశం అని అడుగుతున్నటువంటి మీసాల బుచ్చన్న మా తండ్రి ఇప్పటికే యాభై రోజు దండ నాకు వేయకపోతే, యాభై రోజు దండ కార్యక్రమం నాకు అవకాశం ఇవ్వకపోతే నిన్ను కొడతా తమ్ముడు అని చెప్పి నన్ను బెదిరించి మరి దండేసినటువంటి మీసాల బుచ్చన్న గారికి అవకాశాన్ని ఇస్తున్నాను మాట్లాడవలసి.
Thank you. ఇప్పుడు భారత రాజ్యాంగానికి.